హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను సండే స్పెషల్ మటన్ కర్రీ. ఈరోజు నేను మటన్ కర్రీ వండుతున్నానండి. నేను ఉల్లిపాయల ముక్కలు అనేది ఆయిల్లో వేపుకుంటున్నాను. ఇలా వేపుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్నాను. అలానే వెల్లుల్లిపాయ అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. అలానే చికెన్ అదే మటన్ ముక్కలు అనేవి కడిగేసి నేను వేగించిన ఉల్లిపాయ ముక్కల్లో వేసుకున్నాను. ఇలా వేసుకున్న కలుపుకొని కరివేపాకు వేసుకున్నాను. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత పసుపు, నెక్స్ట్ అలానే కలుపుకున్నాను. చూడండి, అలానే సాల్ట్ కూడా వేసి కూడా కలిపేసుకున్నాను. ఇప్పుడేమో కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకున్నాను. ఇలా గరం మసాలా వేసుకొని బాగా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత బాగా ముక్కలు అనేది ఆయిల్లో బాగా వేగిందండి. ఇప్పుడు నేను వాటర్ అనేది వేసుకున్నాను. నాకు అదే చూడండి, ఇలా వాటర్ ముక్కలు సరిపోయిన వాటర్ వేసుకుని విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు నా కర్రీ అయిపోయింది.